హలో అండి, అందరికీ నమస్కారం. బావ మీద నాకున్న ప్రేమ ఏడవ భాగము. రాణి అండ్ దీపు కలిసి రాణి బెడ్రూమ్కి వస్తారు. రాగానే దీపు పడుకునేస్తుంది. బాగా అలసిపోవడం వల్ల పడుకున్న వెంటనే నిద్రపోతుంది. రాణి కూడా నిద్రపోవడానికి ట్రై చేస్తుంది. అంతలోపే ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ తీసుకొని చూసి రిషి కాల్ లిఫ్ట్ చేసి దీపుని చూస్తుంది. దీపు ప్రశాంతం నిద్రపోతుంది. బెడ్షీట్ సరిగ్గా సరిచేసి ఫోన్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళి కూర్చొని, హలో రిషి గారు. హా రాణి, పడుకున్నావా? డిస్టర్బ్ అయితే చేయలేదు కదా? నో, అదేం లేదు, నాకు నిద్ర రాలేదు, ఇప్పుడే డిన్నర్ చేసి పైకి వచ్చాము, దీపు పడుకుంది, నేను ఆలోచిస్తున్నా, అంతలో మీరు కాల్ చేశారు. ఏం ఆలోచిస్తున్నావు, నా గురించినా ఏంటి అంటూ సరదాగా మాట్లాడుకుంటున్నారు. అవును, మార్నింగ్ నుంచి బిజీనే, రేపటి నుంచి పెళ్లి పనులు చేస్తారు అంతగా ఇప్పుడే మామ్ చెప్పారు. అవును రిషి గారు, మాకు ఆఫ్టర్నూన్ చెప్పారు, అందుకే కొంచెం బిజీగా ఉన్నాం అంటూ చెప్పుకుంటూ పోతుంది. రిషి ఊకొడుతూ పోతున్నాడు. హలో రిషి గారు, ఉన్నారా పడుకున్నారా అంటూ అరుస్తుంది. రాణి ఉన్నాను, ఎక్కడికి పోలేదు, పోయేటట్టు ఉంటే నిన్ను తీసుకొని వెళ్తాను, ఓకేనా? అంటే మీరు ఏం మాట్లాడలేదు కదా, అందుకే అలా అడిగాను. సరే ఇంకా ఆ విషయం వదిలే, ఇంకా ఏమన్నా మాట్లాడు, నువ్వు మాట్లాడుతూ ఉంటే వినాలనిపిస్తుంది. అవునా, ఎందుకు అలాగా రిషి గారు? మొద్దు, నా బంగారు వాయిస్ చాలా బాగుంది, అందులోనూ నా ఫస్ట్ క్రష్, ఇప్పుడు నాకు కాబోయే భార్య, అందులోనూ క్లైమేట్ చాలా కూల్గా ఉంది, ఇంకా చాలు ఆపండి అంటూ సిగ్గుపడుతుంది. అమ్మో, నా బంగారంకి సిగ్గుపడడం కూడా వచ్చా? అయ్యో చాలా మిస్ అవుతున్నా బంగారం, మిస్ you so much. ఈరోజు మళ్ళీ షాపింగ్ వెళ్ళాం కొన్ని వస్తువులు తెచ్చుకోవడానికి. అవునా, ఒక్కదానివే వెళ్ళావా? లేదు, దీపు నేను అన్నయ్య కలిసి వెళ్ళాం. నీకు చెప్పడం మర్చిపోయాను, రక్ష కనపడింది అంటూ బాంబు పేలుస్తుంది. వాట్, ఆ దయ్యం అక్కడ కనపడిందా? దీపుని ఏమీ అనలేదు కదా అంటూ ప్రశ్నలు వేస్తూనే ఉంటారు. రిషిగారు, నాకు మాట్లాడడానికి అవకాశం ఇస్తే మీకు జవాబు చెప్తాను. ఓకే చెప్పు. కొంచెం రిలాక్స్ అవుతాడు. మేము షాపింగ్ నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళాం, అక్కడ జరిగింది దీపు స్ట్రాంగ్గా ఉండటం అని చెప్తుంది. దీపు నార్మల్గా ఉంది కదా చాలు. మళ్ళీ దీపు విషయంలోకి వస్తే ఇంకా అభి ఊరుకోడు, ఇది పక్కా దానికి వాడి చేతిలోనే కోటింగ్ ఉండబోతుంది అని నాకు స్ట్రాంగ్గా అనిపిస్తుంది. జరిగింది వదిలేసి ఫ్రెష్గా లైఫ్ స్టార్ట్ చేసింది దీపు. ఇంకా అన్న ప్రాబ్లమ్స్ లేకుంటే చాలు, అదే కోరుకుంటున్నాము. రిషిగారు, అది బాధపడితే మేము తట్టుకోలేము, అది హ్యాపీగా ఉండాలి. చాలాసేపు మాట్లాడి ఇంకా ఉంటాను రిషిగారు, నిద్ర వస్తుంది, గుడ్ నైట్ చెప్పి వచ్చి దీపు పక్కన పడుకుంటుంది. రిషి ఫోన్ కట్ చేసి ఈ విషయం అభికి చెప్పాలి, ఇప్పుడు చాలా లేట్ అయింది, మార్నింగ్ చేసి చెప్పాలి, వాడు జాగ్రత్తగా ఉంటాడు ఆలోచిస్తూ వెళ్ళి పడుకుంటాడు. చూద్దాం అభి రక్ష వేసే చెత్త ప్లాన్ నుంచి దీపుని ఎలా సేవ్ చేసుకుంటాడో ఇప్పుడు ఈ రక్ష రావడం అభిని దీపుని దగ్గర చేస్తుందా ఇంకా దూరం పెడుతుందో చూడాలి ముందు ముందు. అభి షాపింగ్ నుంచి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి తిని పడుకుంటాడు. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడడం చాలా తగ్గించాడు. అందరూ గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళ అక్కతో అస్సలు మాట్లాడడమే మానేశాడు. బావతో కూడా మాట్లాడడం తగ్గించాడు. ఏమి అంటే ఏమి అంతే. అభి ఎప్పుడు వస్తున్నాడో ఏమి తింటున్నాడో కూడా ఆ ఇంట్లో వాళ్ళు పట్టించుకోవడం లేదు. అభి బిజీ బిజీగా మీటింగ్లో తీరిక లేకుండా వర్క్లో మునిగిపోయాడు. ఆ రోజు బిజీగా గడిచిపోయింది రిషికి. అభి కూడా కొంచెం బిజీ ఉండడం వల్ల దీపుని చూడడు. బాగా గుర్తుకి వస్తున్నా అణుచుకొని హ్యాపీగా ఉంటున్నట్లు నటిస్తున్నాడు. అభికి దీపు గురించి ఆలోచనలు ఎక్కువ అయ్యాయి. ఎప్పుడు తన ప్రేమని అర్థం చేసుకుంటుందో అని ఎదురు చూస్తున్నాడు. తన చీప్ బిహేవియర్ వల్లే తన మరదల్ని దూరం చేసుకున్నాడు. తన ప్రేమని ఎగతాళి చేశాడు ఒకప్పుడు. ఇప్పుడు తన చూసే చూపు కోసం విలవిలలాడుతున్నాడు. తన చేతులారా బంగారాన్ని దూరం చేసుకున్నాడు. అందరి మనస్తత్వం చూసి ఎవ్వరు ఎలాంటి వాళ్ళు తెలుసుకునే లోపు విలువైన మనిషి దూరమైంది. నమ్మకం పోగొట్టుకున్నాడు. ఇప్పుడు ఆ నమ్మకం దీపుకి కల్పించాలి అంటే కష్టమే, కానీ ప్రయత్నించాలి. తన ప్రేమ దగ్గర తెలుసుకోవాలి అని ఫిక్స్ అయి కొంచెం రిలాక్స్ అవుతాడు. ఎలా అయినా దీపుకి దగ్గర అవ్వాలి ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఏదో తట్టిన వాడిలా ఫోన్ తీసుకొని రిషికి ఫోన్ చేస్తాడు. రిషి కూడా వర్క్లో బిజీ అయిపోతాడు. రక్ష గురించి అభి చెప్పాలి అని కూడా గుర్తుకు రాదు. తొందరలో పెళ్ళి. ఎప్పటి నుంచి ఆఫీస్కి రాకుండా చేస్తారో అని ముందే ఆలోచించి ఎప్పటి వర్క్ అప్పుడు కంప్లీట్ చేస్తున్నాడు. మళ్ళీ మ్యారేజ్ పనులు అవి ఇవి ఉన్నాయి. మ్యారేజ్లైన వెంటనే హనీమూన్ అని హాలిడేస్ తీసుకోవాలి. ఎంత అని నాన్న మీద వదలలేడు అని వర్క్ మీద ఫోకస్ చేస్తాడు. రాణితో కూడా ఫోన్ మాట్లాడడం తగ్గించాడు. కొంచెం బిజీ అవుతున్నా ఫీల్ అవ్వద్దు అని ముందే పర్మిషన్ తీసుకున్నాడు. ఇక పెళ్ళికి ఎన్ని రోజులు లేవు అని రాణి కూడా పర్మిషన్ గ్రాంటెడ్ చేసింది. దీపుతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అనుకొని సైలెంట్ అయ్యింది. రిషి ఎప్పటికప్పుడు పెళ్లి పనులు ఎక్కడి దాకా వచ్చాయి అని తెలుసుకుంటూనే వర్క్ మేనేజ్ చేస్తున్నాడు. రీతుకు కావలసినవి కూడా ఒక అన్నయ్యలా అన్నీ సమకూరుస్తున్నాడు. అన్ని బాధ్యతలు నెరవేరుస్తూ ఒక మంచి కొడుకులా మెలుగుతున్నాడు. అభి ఫోన్ చేస్తాడు రిషికి లంచ్ టైంలో. రిషి ఫోన్ లిఫ్ట్ చేశాడు. అభి: రేయ్ పెళ్లి పనులు ఎక్కడిదాకా వచ్చాయి? ఎలా జరుగుతున్నాయి? హెల్ప్ కావాలి అంటే అడుగు చేస్తా, మొహమాట పడకు వెధవా అంటూ రిలీఫ్గా మాట్లాడతాడు రిషి. రే పర్లేదు బాగానే జరుగుతున్నాయి. కొంచెం ఆఫీస్లో బిజీ అయ్యాను, అందుకే కాల్ చేయలేదు. అభి నాకు ఒక హెల్ప్ కావాలిరా, నీ ద్వారా నువ్వే చేయగలవు. అర్థం చేసుకోరా, చెప్పాక వెనక అడుగు వేయకూడదు అంటే చెప్తా. రిషి హెల్పా? అంత పెద్ద మాట వద్దు, ఏం కావాలో చెప్పు చేస్తా. కాదు అన్నాను, ఏంటో చెప్తే నా వల్ల అయినంత వరకు చేస్తా. అభి నాకు నీది రానిది ఇద్దరి హెల్ప్ కావాలిరా, నాకు దీపు కావాలిరా. దాన్ని దూరం చేసుకోవడం నేను చేసుకున్న చాలా పెద్ద మిస్టేక్ రా. దాన్ని నిర్లక్ష్యం చేయడం తప్పే ఇప్పుడు తెలిసి వస్తుందిరా. అది వెంటపడి ప్రేమ చూపించినప్పుడు నిర్లక్ష్యం చేశాను, ఇప్పుడు బాధపడుతున్నానురా. దాని విషయంలో చాలా తప్పులు చేశాను. ఇప్పుడు దానికి దూరంగా ఉండడం నా వల్ల కావడం లేదురా. ప్లీజ్ హెల్ప్ చేయరా. ఇదే నేను నిన్ను అడుగుతున్నా, హెల్ప్ చెయ్యను అనకు. చాలా బాధపడుతూ మాట్లాడతాడు రిషి. రే నువ్వు మారావు నాకు అర్థమైంది, కానీ నేను హెల్ప్ చేస్తాను. రాణితో కూడా మాట్లాడతా. రాణి కూడా కావాల్సింది దీపు సంతోషంగా ఉండడమే, తను హెల్ప్ చేస్తుంది. కానీ జాగ్రత్త, ఒక్కసారి మీ ద్వారా చాలా బాధపడి ఇప్పుడిప్పుడే కోలుకుంది, మళ్ళీ బాధపడకుండా చూసుకుంటా అని ప్రామిస్ చేస్తే హెల్ప్ చేస్తా, లేకుంటే చెయ్యను. మళ్ళీ తను బాధపడేలా చేస్తే నేనే తనని నీకు దూరం చేసుకొని వెళ్ళి ది బెస్ట్ని తన లైఫ్లోకి తీసుకొని వెళ్తాను. ఇది ఒక అన్నయ్యగా నా బాధ్యత అనుకుంటా. అభి thanks రా, I promise చాలా జాగ్రత్తగా చూసుకుంటా. అది నా ప్రాణం రా, అది లేకుంటే ఈ అభి లేడురా. అది నా కోసమే పుట్టింది, అది తెలుసుకోవడం లేట్ చేశాను. ఇంకా తనను నాలో సగభాగం చేసుకొని అని దానితో ఇంకా అంటూ ముగిస్తాడు రిషి. బాగా ముదిరిపోయావురా వెధవ. అవును చెప్పడం మర్చిపోయాను, నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కనిపించిందంట రాణి అండ్ దీపు అండ్ నందన్ షాపింగ్కి వెళ్ళినప్పుడు. అక్కడ జరిగింది మొత్తం చెప్తాడు. అది మళ్ళీ దీపుని ఏమన్నా హర్ట్ చేస్తుందేమో అని రాణి టెన్షన్ పడుతుంది. నీకు చెప్పాలి అనుకున్నా అన్ని పనుల్లో పడి మర్చిపోయాను. దాని బాధ ఏంటో ఒక్కసారి చూడు, మళ్ళీ అది దీపులోకి ఎంటర్ అయితే వేరేలా ఉంటుంది అని వార్నింగ్ ఇవ్వు. లేదు అంటే అది రెచ్చిపోతుంది. నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, ఏమన్నా చేసేలా తయారైందంట. ఫ్రెండ్స్ చెప్పుకుంటూ ఉంటే విన్నా, కేర్ఫుల్గా ఉండు అభి. ఆ దరిద్రం వల్లనేరా మా కుటుంబం చిన్నాభిన్నమైంది, దానివల్లనే దీపు మాకు దూరమైంది. దాన్ని అప్పుడు ఊరికే వదిలిపెట్టి తప్పు చేశానురా. ఈసారి ఏమన్నా చేస్తే ఊరికే వదలను, దాన్ని ఎప్పుడు కనిపెడుతూనే ఉంటా. దీపు దాకా దాన్ని పోనీయను. నువ్వు రాణి ఏం టెన్షన్ పడకండి, నా దగ్గర రాణి నందన్ నెంబర్స్ లేవు, సెండ్ చెయ్యి. అలాగే వాళ్ళతో మాట్లాడు నా గురించి. వాళ్ళు నా మీద చాలా కోపంగా ఉన్నారు దీపు విషయం అలా జరగడం. నువ్వు చెప్తే వింటారు.
ఉంటాను, నాకు మీటింగ్ ఉంది, నెంబర్ సెండ్ చేయడం మర్చిపోకు అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఓకే మాట్లాడతా, ఫ్రీ అయ్యాక నెంబర్ సెండ్ చేస్తా, నాకు మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నా, బాయ్.